రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మన పాలేరు వాగు కూడా భారీ వృక్షములు కొట్టుకురావడం జరిగింది. వీటి వల్ల బ్రిడ్జికి అడ్డంగా ఉండి ఈ రాకపోకలకు ఇబ్బ అంటే నీళ్లు పైకి రావడంతో బ్రిడ్జి పైకి రావడం, అదేవిధంగా రాకపోకలకు కూడా ఇబ్బంది జరగటం వల్ల మనం ఈ జేసీబీ సహాయంతో ఈ పెద్ద పెద్ద మహావృక్షాలన్నింటినీ మనం పాలేరు వాగులోకి విడిచిపెట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా గత మూడు రోజుల నుంచి భారీ వర్షాల కారణంగా మనం గ్రామంలో కూడా ప్రజలందరినీ అప్రమత్తంగా ఉంచి గ్రామంలో కూడా మనం ఎప్పటికప్పుడు జాగ్రత్తలు పాటించాలని చెప్పేసి వాట్సాప్ల ద్వారా మనం అందరికీ తెలియజేయడం జరిగింది. గ్రామ పెద్దలు, ప్రజలు అందరూ, రైతులు కూడా అందరూ సహకరించి ఈ పాలేరు వాగుకు చేపలకు ఇలాంటి అంటే మిగతా ఏరే ఇతరత్ర కార్యక్రమాలకు వాగులోకి రాకుండా కట్టడి చేయడం జరిగింది. వీటి కట్టడిలో భాగంగానే ఇప్పుడు ఈరోజు మనం మళ్ళీ ఏమైనా వరద వస్తే పైనుంచి పోయే అవకాశం ఉందన్న కారణంతో మనం కలెక్టరు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉద్యోగస్తులందరికీ డెబ్బై రెండు గంటలు సెలవులు రద్దు చేయటం, ఇందులో భాగంగా గౌరవ జిల్లా కలెక్టర్ కూడా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారి ఆదేశాల మేరకు ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు ఆదేశించి తక్షణమే ఇటు ఇటు భారీ మహావృక్షాలన్నింటినీ కూడా క్లియర్ చేయని చెప్పేసి వారు ఆదేశించడంతో ఈరోజు ఇటు మహావృక్షాలన్నింటినీ క్లీన్ చే క్లియర్ చేయడం జరిగింది.